ఓం హరిహరాయ నమః. భగవద్బంధువులందరికీ శుభస్వాగతం. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యాందలి త్రయోదశోధ్యాయం, కార్తీక పురాణం పదమూడవ రోజు పారాయణం. ఈరోజు కన్యాదాన ఫలితాన్ని గురించి తెలుసుకుందాం. వశిష్ఠ మహాముని జనక మహారాజుతో ఈ విధంగా పలికారు. ఓ జనక చక్రవర్తి, కార్తీక మాసంలో ఇంకా విధిగా చేయవలసిన ధర్మాలు చాలా ఉన్నాయి. వాటిని వివరిస్తాను, శ్రద్ధతో వినమని చెప్పాడు. కార్తీక మాసంలో నదీ స్నానం ముఖ్యం. దానికంటే ఒక పేద బ్రాహ్మణుని కుమారునికి ఉపనయనం చేయుట ముఖ్యం. ఒకవేళ ఉపనయానికి అయ్యే ఖర్చు అంతా భరించలేని శక్తి లేనప్పుడు మంత్రాక్షతలు దక్షిణ తాంబూలాది సంభావనలతో తృప్తిపరిచిన మొత్తం ఫలితం కలుగుతుంది. ఈ విధంగా ఒక పేద బ్రాహ్మణ బాలునికి ఉపనయనం చేసిన ఎన్నో జన్మల మహాపాపాలు నశిస్తాయి. ఎన్ని నూతులు తటాకాలు తవ్వించినను పైన చెప్పినట్లుగా ఒక బ్రాహ్మణ బాలునికి ఉపనయనం చేసినందువల్ల వచ్చు ఫలము చాలా ఎక్కువగా ఉంటుంది. అవి ఏవి కూడా సరితూగవు. దీనికన్నా అతి ముఖ్యమైనది కన్యాదానం. కార్తీక మాసంలో భక్తి శ్రద్ధలతో కన్యాదానం చేసిన తాను తరించుటయే కాక తన పితృదేవతలను కూడా తరింపచేసిన వాడవుతాడు. ఇందుకు ఒక ఇతిహాసం ఉంది, చెబుతాను, శ్రద్ధగా ఆలకింపుము అంటూ సువీరుడి చరిత్రను వివరించారు వశిష్ఠ మహర్షి. ద్వాపర యుగంలో వంగదేశంలో గొప్ప పరాక్రమవంతుడు శూరుడు అయిన సువీరుడు అనే ఒక రాజు ఉన్నాడు. అతనికి రూపవతి అయిన భార్య ఉంది. ఒకసారి సువీరుడు శత్రురాజులచే ఓడింపబడి భార్యతో అరణ్యమునకు వెళ్ళి ధనహీనుడై నర్మన నర్మదా నదీ తీరమందు పర్ణశాలను నిర్మించుకుని కందమూల ఫలాలను తింటూ కాలం గడుపుతుండేవాడు. కొన్ని రోజులకు అతని భార్య ఒక బాలికను ప్రసవించింది. ఆ బిడ్డను అతి గారాబంగా పెంచుతున్నారు. క్షత్రియ వంశంలో జన్మించిన ఆ బాలికను ఆహారాది సదుపాయాలు సరిగా లేకపోయినప్పటికీ శుక్లపక్ష చంద్రుని వలె దినదినాభివృద్ధి చెందుతూ అతి గారాబంగా పెరుగుతుంది. చూసేవారందరికీ కూడా చూడముచ్చటగా ఆమె సుగుణాలు, రూపము ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నాయి.
ఆ బాలికకు నిండు యవ్వన దశ వచ్చింది. ఒక రోజు వానప్రస్థుని కుమారుడు ఆ బాలికను చూసి ఆమె అందానికి పరవశుడై ఆ బాలికను తనకిచ్చి వివాహం చేయమని ఆ రాజును కోరాడు. అందుకు ఆ రాజు, ఓ మునిపుత్ర, ప్రస్తుతం నేను కడు దీన స్థితిలో ఉన్నాను. అష్టదరిద్రాలు అనుభవిస్తున్నాను. మా కష్టాలు పోవడానికి నాకు కొంత ధనమిస్తే నా కుమార్తెనిచ్చి నీవడిగినట్లుగా నీకు పెళ్లి చేస్తాను అని చెప్పగా, తన చేతిలో రాగి పైసా అయినా లేకపోవుటచే బాలికపై ఉన్న మక్కువతో ఆ మునికుమారుడు నర్మదా నదీ తీరమున కుబేరుని కొరకు ఘోరమైన తపస్సు చేశాడు. కుబేరుడిని మెప్పించి ధనపాత్రను సంపాదించాడు. రాజు ఆ పాత్రను పుచ్చుకొని సంతోషించి తన కుమార్తెను మునికుమారుడికిచ్చి పెళ్లి చేసి నూతన దంపతులనిద్దరినీ అత్తవారింటికి పంపాడు. మునికుమారుడు భార్యను వెంట పెట్టుకుని వెళ్ళి తల్లిదండ్రులకు నమస్కరించి జరిగిన వృత్తాంతమంతా చెప్పి భార్యతో ఆనందంగా కాలం గడుపుతుండేవాడు. సువీరుడు మునికుమారుడు ఇచ్చిన ధనపాత్రను తీసుకుని స్వేచ్ఛగా ఖర్చు పెడుతూ భార్యతో విలాసవంతంగా జీవితాన్ని గడుపుతున్నాడు. ఈ విధంగా కొంతకాలం జరిగిన తర్వాత ఓ రోజు భార్యామణి మరొక బాలికను ప్రసవించింది. ఆ బిడ్డకు కూడా యుక్త వయస్సు రాగానే మరలా ఎవరికైనా డబ్బుకి అమ్మవచ్చునన్న ఆశతో ఎదురు చూస్తుండేవాడు ఆ రాజు. ఒకనాడు ఒక సాధు పుంగవుడు తపతీ నదీ తీరం నుండి నర్మదా నదీ తీరానికి స్నానం చేయడం కోసం వస్తూ దారిలో ఉన్న సువీరుడిని కలుసుకుని, ఓయి, నీవెవరవు? నీ ముఖవర్చస్సు చూస్తుంటే రాజవంశంలో జన్మించిన వాళ్ళ వలె ఉన్నావు. నీవి అరణ్యమందు భార్యాబిడ్డలతో నివసించడానికి కారణం ఏమిటి అని ప్రశ్నించగా సువీరుడు, ఓ మహానుభావ, నేను వంగదేశాన్ని పరిపాలించే సువీరుడు అను పేరు గల రాజును. నా రాజ్యం శత్రువుల వశమయ్యింది. నేను నా భార్యా సమేతంగా ఈ అడవిలో నివసిస్తున్నాను. దరిద్రము కంటే కష్టము ఏదీ లేదు. పుత్రశోకం కంటే గొప్ప దుఃఖం లేదు. భార్యావియోగం కంటే అధిక సంతాపం మరొకటి లేదు. అందుచేత రాజ్యభ్రష్టుడనైనందున ఈ కారవ కారడవిలో సకుటుంబంగా బతుకుతున్నాను. నాకు ఇద్దరు కుమార్తెలు. అందు మొదటి కుమార్తెను ఒక మునిశ్రేష్ఠునికిచ్చి వాని వద్ద కొంత ధనాన్ని పుచ్చుకున్నాను. దానితోనే ఇంతవరకు కాలక్షేపం చేస్తున్నానని చెప్పగా, ఓ రాజా, నీవు ఎంత దరిద్రుడవైనను ధర్మసూక్ష్మాలు ఆలోచింపక కన్యను అమ్ముకున్నావు. కన్యను విక్రయించడం మహాపాతకాలలో ఒకటి.
కన్యను విక్రయించిన వారు అసిపత్రవానము అనే నరకాన్ని అనుభవిస్తారు. ఆ ద్రవ్యంతో దేవ ముని పితృదేవతల ప్రీతి కొరకు ఏ వ్రతము చేసినా వారందరూ కూడా శపిస్తారు. అంతేకాదు, కన్యా విక్రయము చేసిన వారికి పితృదేవతలు పుత్ర సంతతి కలగకుండా శపిస్తారు. ఆ విధంగానే కన్యకను ధనమిచ్చుకొని పెండ్లాడిన వారు చేయు గృహస్థ ధర్మములు వ్యర్థమగుటయే కాక అతడు మహానరకమును అనుభవిస్తాడు. కన్యా విక్రయము చేసిన వారికి ఎట్టి ప్రాయశ్చిత్తము లేదని పెద్దలు చెప్పి ఉన్నారు. కావున రాబోయే కార్తీక మాసంలో నీ రెండవ కుమార్తెను నీ శక్తి కొలది బంగారు ఆభరణములతో అలంకరించి సదాచార సంపన్నుడుకు ధర్మబుద్ధి కలవానికి కన్యాదానం చేయము. ఆ విధంగా చేసినచో గంగా స్నానం చేసిన ఫలము, అశ్వమేధయాగం చేసిన ఫలము పొందుటయేగాక మొదటి కన్యను అమ్మిన దాని పాప ఫలము కూడా తొలగిపోతుంది అని రాజుకి హితోపదేశం చేయగా, అందుకు ఆ రాజు చిరునవ్వు నవ్వి, ఓ మునివర్య, దేహసుఖం కంటే దాన ధర్మాల వలన వచ్చిన ఫలము ఎక్కువ. తాను బ్రతికుండగా భార్యాబిడ్డలతో సిరి సంపదలతో సుఖంగా ఉండకుండా మరణించిన తర్వాత వచ్చే ఏదో మోక్షం కొరకు ప్రయత్నిస్తున్న అవకాశమును ఆనందాలను చేతులారా జార విడుచుకుంటారా? ధనము బంగారము కలవారే ప్రస్తుత లోకంలో రాణింపగలుగుతున్నారు. అంతేకాని ముక్కు మూసుకుని నోరు మూసుకుని బక్క చిక్కి శల్యమై ఉన్న వారిని లోకం గుర్తిస్తుందా, గౌరవిస్తుందా? ఐహిక సుఖాలే గొప్ప సుఖములు కావున నా రెండవ కుమార్తెను కూడా నేను అడిగినంత ధనం ఎవరిస్తారో వారికే ఇచ్చి పెళ్లి చేస్తాను, కానీ కన్యాదానం మాత్రం చేయను అని నిక్కచ్చిగా చెప్పాడు. ఆ మాటలకు సన్యాసి ఆశ్చర్యపడి తన దారిన వెళ్ళిపోయాడు. మరికొన్ని రోజులకు సువీరుడు మరణించాడు. వెంటనే యమభటులు వచ్చి అతనిని తీసుకుని వెళ్ళి యమలోకంలో అసివ్రతవనము నరకమును పడవేసి అనేక విధాలుగా బాధించారు. సువీరుని పూర్వీకుడైన శృతకీర్తి అను రాజు ధర్మయుక్తంగా ప్రజలను పాలించి ధర్మాత్ముడే మృతి చెందిన తర్వాత స్వర్గంలో సర్వసుఖాలు అనుభవిస్తున్నాడు. సువీరుడు చేసిన కన్యా విక్రయం వల్ల అతని వంశీయుడైన ఆ శృతకీర్తిని కూడా యమకింకరులు పాశాలతో బంధించి స్వర్గం నుండి నరకానికి తీసుకుని వెళ్ళారు. అంతా శృతకీర్తుడు, నేను ఎరుగున్నంత వరకు ఇతరులకు ఉపకారము చేసి దానధర్మాలు చేసి యజ్ఞయాగాదులను చేసియే ఉన్నాను, నాకీ దుర్గతి ఎందుకు కలిగింది అని యమధర్మరాజు దగ్గరకు వెళ్ళి నమస్కరించి, ప్రభు యమధర్మరాజా, నీవు సర్మ సర్వజ్ఞుడివి, ధర్మమూర్తివి, బుద్ధిశాలివి, ప్రాణకోటినంతటినీ సమంగా చూసే స్వభావం కలవాడివి. నేనెప్పుడూ ఏ పాపము చేసి ఉండలేదు. నన్ను స్వర్గం నుండి నరకమునకు తీసుకుని వచ్చుటకు కారణము తెలియజేయండి అని ప్రాధేయపడ్డాడు. అంత యమధర్మరాజు శృతకీర్తితో, ఓ శృతకీర్తి, నువ్వు న్యాయమూర్తివి, ధర్మజ్ఞుడవు, నీవెటువంటి దురాచారాలు చేయలేదు. అయినా నీ వంశీయుడగు సువీరుడు తన జ్యేష్ఠపుత్రికను అమ్ముకున్నాడు. కన్యను అమ్ముకునేవారి పూర్వీకులు ఇటు మూడు తరాల వారు అటు మూడు తరాల వారు కూడా వారెంతటి పుణ్యమూర్తులైనా పుణ్యాలు చేసిన పుణ్యపురుషులైనా నరకమును అనుభవించుటయే కాక నీచ జన్మలెత్తవలసి ఉంటుంది. నీవు పుణ్యవంతుడవు, ధర్మాత్ముడవు, నేనెరుగుదను. కానీ నీకొక ఉపాయము చెప్పెదను, విను. నీ వంశీయుడగు సువీరునకు మరి ఒక కుమార్తె ఉంది. ఆ ఆమె నర్మదా నదీ తీరమున తన తల్లి వద్ద పెరుగుతుంది. నా ఆశీర్వాదం వల్ల నీవు మానవ శరీరాన్ని దాల్చి అచటకు వెళ్ళి ఆ కన్యను వేద పండితుడు శీలవతుడు అగు ఒక విప్రునకు కార్తీక మాసంలో సాలంకృత కన్యాదానము చేయించు. ఆ విధంగా చేసిన ఎడల నీవు, నీ పూర్వీకులు, సువీరుడు, మీ పితృగణములు అందరూ కూడా తిరిగి స్వర్గలోకానికి వెళతారు. కార్తీక మాసంలో సాలకృత్యదానమును చేసినవాడు మహాపుణ్యాత్ముడవుతాడు. పుత్రిక సంతానం లేనివారు తమ ద్రవ్యంతో కన్యాదానం చేసినా లేక విధి విధానంగా ఆబోతుకు వివాహం చేసిన కన్యాదాన ఫలం లభిస్తుంది. కనుక నీవు వెంటనే భూలోకానికి వెళ్ళి నేను చెప్పినట్లు చేసినచో పితృగణమందరూ తరిస్తారు అని యమధర్మరాజు పలికాడు. అంతా శృతకీర్తి యమధర్మరాజుకి నమస్కరించి సెలవు తీసుకుని నర్మదా నదీ తీరంలో పర్ణకుటీరంలో నివసిస్తున్న సువీరుని భార్యను కుమార్తెను చూసి సంతోషించి ఆమెతో అన్ని విషయాలు వివరించి కార్తీక మాసంలో సువీరుని రెండవ కుమార్తెను సాలంకృత కన్యాదానం సహితంగా వివాహం చేశాడు. కన్యాదానం చేయుట వలన సువీరుడు కూడా పాప విముక్తుడై స్వర్గలోకంలో ఉన్న పితృదేవతలను కలుసుకున్నాడు. కన్యాదానం వల్ల మహాపాపాలు కూడా నశిస్తాయి. వివాహ విషయంలో మాట సహాయం చేసిన పుణ్యం కలుగుతుంది. కార్తీక మాసంలో కన్యాదానం చేసిన విష్ణు సాన్నిధ్యాన్ని పొందుతారు. శక్తి కలిగి ఉండి ఉదాసీనత చూపువారు నరకానికి వెళతారు అని వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో చెప్పారు. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యమందలి త్రయోదశోధ్యాయం పదమూడవ రోజు పారాయణం సమాప్తం. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణుః విష్ణోస్య హృదయం శివః. స్వరార్చన డాక్టర్ ఎస్ఆర్ఎస్ కొల్లూరి. ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తదుపరి ఆధ్యాత్మిక పరిమళాలు గల వీడియోలు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. హరిహరార్పణమస్తు. స్వస్తి.